ADILABAD వామపక్ష విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో పాఠశాల బంద్. ఫుడ్ పాయిజన్ ఘటనలను ఖండిస్తూ వామపక్ష విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ప్రభుత్వ పాఠశాలలు బంద్ శనివారం చేపట్టారు. ఇందులో భాగంగా ADILABAD పట్టణంలోని గజిటెడ్ నెంబర్ 1 ఉన్నత పాఠశాలకు వెళ్లి వామపక్ష విద్యార్థి సంఘాల సభ్యులు బంద్ చేయించారు. ఈ మేరకు సంఘం నాయకులు గణేష్ మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందించాలని డిమాండ్ చేశారు. నిర్లక్ష్యం వహిస్తున్న అధికారులపై చర్యలు తీసుకోవాలన్నారు. MM న్యూస్, ADILABAD.
వామపక్ష విద్యార్థి సంఘాలు PDSU, AISF, SFI, USFI, PDSU ఆధ్వర్యంలో పాఠశాలల బంద్లు నిర్వహిస్తా ఉన్నాం. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఫుడ్ పాయిజన్ ఘటనలు చాలా చూస్తా ఉన్నాం. దాదాపు 50 మంది విద్యార్థులు చనిపోవడం జరిగింది. అయినా ఈ రేవంత్ రెడ్డి సర్కార్ విద్యార్థుల పైన ఎలాంటి ఇది చేయలేదు. ఇప్పటికైనా ఎవరైతే బాధ్యత అధికారులు ఉన్నారో వాళ్ళపైన చర్యలు తీసుకోలేదు. వెంటనే మేము వామపక్ష విద్యార్థి సంఘంలో కోరుతున్నాం ఏమిటంటే, ఎవరైతే బాధ్యత వహించారో వాళ్ళపైన చర్యలు తీసుకొని వాళ్లకు సస్పెండ్ చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఐటీడీఏ పిఓ కానివ్వచ్చు, ఆసిఫాబాద్ ఏటీడీఓ కానివ్వచ్చు, ఆసిఫాబాద్ డిటిడిఓ కానివ్వచ్చు, ఏదైతే మొన్న జరిగినటువంటి ఫుడ్ పాయిజన్ విషయంలో ఆసిఫాబాద్ జిల్లా వాంకిడి మండలం ఆశ్రమ పాఠశాలలో శైలజ అనే అమ్మాయి చనిపోవడం జరిగింది. అయినా ఆ చనిపోయిన విద్యార్థి కుటుంబానికి రాష్ట్ర ప్రభుత్వం ఏం చేయలేదు. ఇప్పటికైనా ఆ శైలజ కుటుంబానికి 50 లక్షల ఎక్స్గ్రేషియాతో పాటు ఒక కుటుంబంలో ఉద్యోగం ఇచ్చి ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలని మేము వామపక్ష విద్యార్థి సంఘంలో కోరుతా ఉన్నాం. హైకోర్టు తీర్పు ఇచ్చినా కూడా ఆ హైకోర్టు తీర్పుని ఉల్లంఘించి మరి అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. ఇప్పటి మేము రేవంత్ రెడ్డిని అడుగుతున్నాం, ఏదైతే ఫుడ్ సేఫ్టీ కమిటీ ఇచ్చిందో ఆ అధికారుల పర్యవేక్షణ లోపం వల్ల రాష్ట్ర వ్యాప్తంగా ఫుడ్ పాయిజన్ జరుగుతా ఉంది. వెంటనే ఆ అధికారుల పైన చర్యలు తీసుకోవాలని వామపక్ష విద్యార్థి సంఘాలుగా మేము కోరుతా ఉన్నాం. అయితే గురుకులాల్లో కానివచ్చు, ఆశ్రమ పాఠశాలలు కానివచ్చు, సంక్షేమ హాస్టళ్లలో కానివచ్చు, నాణ్యమైన భోజనం అందించి విద్యార్థుల పైన ఇది చేయాలని మేము కోరుతా ఉన్నాం.